జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నేనంటే స్వామికి ఎక్కువ ఇష్టం. స్వామికి సన్నిహితులైన వారు ఒక వింత అనుభవం పొంది ఆనందిస్తారు. నేనంటే స్వామికి ఎక్కువ ప్రీతి. అందరికంటే స్వామి నన్నే ఎక్కువ ఆదరిస్తారు. నాతో ఎంతో ప్రేమగా మాట్లాడతారు. నా విషయం, నా కుటుంబ విషయం అన్నీ జ్ఞాపకం పెట్టుకుంటారు. అందరికంటే నేనే స్వామి అనుగ్రహానికి పాత్రుణ్ణి. విశేషమేమంటే ఈ విధమైన భావాన్ని స్వామి ఎందరెందరికో కలిగిస్తారు. ఇది స్వామికి సహజమో ప్రయత్నపూర్వకమో రుజువు చేయడం కష్టం. సహజమేనని నా నమ్మకం. కాకపోతే అందరినీ సమధికంగా తృప్తిపరచడం మానవ మాత్రులకు సాధ్యమా? అపూర్వము, అనితర సాధ్యము అయిన ఈ లక్షణం దైవాంశ సంభూతులకే సాధ్యం. మన పురాణాలు తిరగవేస్తే రామకృష్ణుల్లాంటి అవతారమూర్తులు ఈ లక్షణాలు కలిగి ఉన్నట్లు కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు గోపకాంతలతో రాసకేళి సలిపేటప్పుడు ఆత్మారాముడయ్యును గోపసతులెందరో అందరకు నందరై నిజ ప్రతిబింబంబుతోడన్ క్రీడించు బాలుర పోలిక కేళి సలిపెనట. భాగవతం దశమస్కందం. అదేవిధంగా పట్టాభిషేకానంతరం రామచంద్ర ప్రభువు వానరసేనను సంభావించినప్పుడు వానరులొక్కొక్కరూ ప్రభువు నన్ను చూసే నవ్వాడని, నా వైపే చేతులు చాచాడని, నన్నే పలకరించాడని, నన్ను మెచ్చుకున్నాడని పలు విధాలా సంతోషించారట. న్యూనాధిక తారతమ్యం లేని ఈ భావం దివ్యపురుషులకు మాత్రమే సాధ్యం. కీర్తిశేషులు శ్రీ జటావల్లభుల పురుషోత్తం గారు ఈ క్రింది శ్లోకంలో ఇదే భావాన్ని ప్రకటించారు. మయ్యేవ పూర్ణారీస్తి గురోర్దయేతి సర్వస్య శిష్యస్య నిరూఢభావః తదా విభక్నారీపి దయావ్యయారీస్య సర్వేశ్వరో మయేదయో హి నాన్య. హరిహర స్వరూపం. శంకర నారాయణ స్వరూపము, అర్ధనారీశ్వర స్వరూపము రెండూ ఒకటేనని చెప్పడానికి శాస్త్రాలలో ఆధారాలున్నాయి. మహావిష్ణువు ఈశ్వరునిలో ఒక భాగం, ఈశ్వరుడు కూడా మహావిష్ణువులో ఒక భాగమని చెప్పడానికి పురాణాల మూర్తులు, క్షేత్రాలు ఆధారాలు. దక్షిణాన తిరునెల్వేలి జిల్లాలో శంకర్ నాయనార్ కోయల్ అనే ఊళ్ళో ఒకే మూర్తిలో శంకర నారాయణ స్వరూపంగా భగవానుడు ఉండటం నేటికీ మనం చూడవచ్చు. ఇలాగే మైసూరు, మహారాష్ట్రల మధ్య హరిహర క్షేత్రంలో హరి, హరుడు ఏకస్వరూపంగా ఇమిడి ఉన్నారు. జై సాయి మాస్టర్.